హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పల్లెటూరు అంటే చుట్టూ పచ్చదనం, పంట పొలాలు, చెట్లు, పక్షుల కిలకిల రావాలు, ఇలా ఎంతో సరదాగా కనిపించే పల్లెటూరు అంటే అందరికీ ఇష్టం. అలాగే నాకు మా ఊరంటే చాలా ఇష్టం. పిల్లల చదువుల కోసమని వృత్తిరీత్యా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణంలో నివాసం ఉండాల్సి వచ్చింది. నిజానికి దగ్గరే కదా, రోజు మా ఊరు వెళ్ళి రావచ్చని అనుకున్నా. కొన్ని రోజుల పాటు రోజు వెళ్ళా, కానీ వారానికి ఒకసారి, మెల్లిమెల్లిగా నెలకి రెండుసార్లు వెళ్తూ వచ్చేవాడిని. అమ్మా నాన్న ఊళ్ళో ఉంటున్న కారణంగానే నేను వెళ్తున్నా, కానీ ఊరంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికంటే ఒకప్పుడు కల్మషం లేని మనసులతో పచ్చని పందిళ్ళలా ఉండే చెట్ల నడుమ చాలా ఆహ్లాదకరంగా మా ఊరు కనిపించేది. ప్రస్తుతం అలానే ఉంది, కానీ కొన్ని మార్పులు. ఇదిగో కనిపించేదే మా ఊరి పార్క్. పెంచికల్దిన్న నుంచి సోమవారం పోయే రోడ్డులో చెరువు కట్ట కానుకొని పార్కు నిర్మాణం జరిగింది. కట్టపై గత పంచాయతీ వారు పూలు, పండ్లు, కొబ్బరి చెట్లు, ఇతర చెట్లతో పచ్చదనాన్ని పెంచే ప్రయత్నం చేశారు. ఈ రోడ్డు గుండా వెళ్తుంటే నందీశ్వరుడు మా ఊరికి ప్రత్యేక ఆకర్షణ. నందీశ్వరుడికి గొప్ప చరిత్రే ఉంది. ఇటు నుండి సోమప్ప సోమేశ్వరాలయానికి వెళ్ళాలంటే ఈ నందీశ్వరుని దర్శించుకుని వెళ్ళాలని పురాణ చరిత్ర చెబుతోంది. పండగ సమయంలోనే కాకుండా ఆ గ్రామ ప్రజలు ఇటుగా వెళ్ళేటప్పుడు, ఇతరులు ఇటుగా వెళ్ళేటప్పుడు నందీశ్వరుని దర్శించుకొని పూజించుకునే ఆనవాయితీ కొనసాగుతూ వస్తుంది. ఇలా ముందుకు వెళ్తే మా ఊరిలో అతిపెద్ద మర్రి చెట్టు, మర్రి ఊడలతో మర్రి చెట్టు దర్శనం. ఈ చెట్టు వద్ద చిన్న శివ ప్రతిమను ఏర్పాటు చేశారు. ఒకప్పుడు మర్రి చెట్లు ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి, కానీ రోడ్ల విస్తరణకో భూ ఆక్రమణలకో క్రమక్రమేణా ఆ చెట్లు అంతరించిపోయి భవిష్యత్తు తరాలకు కనిపించకుండా పోయే పరిస్థితి ఏర్పడింది. మిర్యాలగూడ నుండి సూర్యాపేట వెళ్ళే బస్సు మా ఊరిని టచ్ చేస్తూ వెళ్తుంది. ప్రధాన రోడ్డు నుండి కొంత పక్కగా వెళ్తే మా పొలం వస్తుంది. మా పొలం వెళ్ళే దారిలో ఇటీవలనే గత ప్రభుత్వంలో బ్రిడ్జి నిర్మించారు. రైతులకు అసౌకర్యంగా ఉండేది, కానీ మామూలుగా నడుచుకుంటూ వెళ్తే ఎంతో సరదాగా ఉండేది ఒకప్పుడు. బ్రిడ్జి వల్ల రైతులకు ధాన్యాన్ని అటు ఇటు తీసుకుపోవడానికి, ఇతర అవసరాలకి రోడ్డు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక రోజు ముందు మాకున్నటువంటి ఇక్కడ పొలంలో మిషన్తో నాటు కార్యక్రమం ఉంది అని నాన్న చెప్పడంతో నిన్న రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఉదయమే ఆరు గంటలకి నాటిన మడులన్నింటిలో పులక పారించేందుకు రావడం జరిగింది. ఉదయం ఆరు గంటలకే నేను నా కొడుకు ఇద్దరం బండి మీద పొలానికి రావడం జరిగింది. ఇక్కడికి రాగానే పక్షుల కిలకిల రావాలు, చుట్టూ ట్రాక్టర్ల దమ్ము శబ్దాలు, నీటి గలగలలు, రైతులు నాట్ల కోసం సమాయత్తం అవుతూ అటు ఇటు తిరుగుతున్న దృశ్యాలు ఎంతో ఆనందంగా అనిపించింది. ఇలా పొలంలోకి నీళ్లు వెళ్తుంటే అవి చూసుకుంటూ పొలంలోకి వెళ్ళాం. నిన్ననే నాటు వేశారు కాబట్టి కొద్ది మోతాదులో సమానంగా అన్ని మళ్ళల్లో ఉండే విధంగా చూసుకోవాలని చెప్పడంతో అలా నీళ్ళు ఏ మళ్ళో ఉన్నాయో ఏ మళ్ళో లేవో, ఏమైనా బొంగలు పడ్డాయా అని చెప్పేసి చూసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇలా మడి మడికి చూస్తూ నీళ్ళు ఎటు నుంచి ఎటు పోతున్నాయి, ఎంత లెవెల్లో ఉన్నాయి, ఎంత అవసరం ఉంది, ఎక్కడ అవసరం లేదు చూస్తూ మడి మడికి వరాలపై అలా నడుస్తూ ముందుకు సాగిపోయాం. నాటు నిన్ననే వేశారు కాబట్టి నిన్న నీటి అవసరం ఉండదు. కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా నీరు ఆ మళ్ళల్లో ఆ మొక్కకి అందితేనే వేసిన నారు మంచిగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నీటిని మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా సరైన మోతాదులో ఉంచే ప్రయత్నంలో భాగంగా అటు వెళ్తున్నప్పుడు ఒక పెద్ద వరానికి బొంగ కనిపించింది. యాక్చువల్గా చేతిలో పార లేదు ఆ బొంగని పూడ్చివేయటానికి, కాబట్టి తాత్కాలికంగా బొంగలోకి నీళ్లు వెళ్లకుండా అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేశాను. ఎందుకంటే నేను వెళ్ళిపోయాక తర్వాత మా పొలంలో పనిచేసే వ్యవసాయ కూలీ వచ్చి దాన్ని పూర్తిగా పూడ్చివేస్తారు కాబట్టి అలా తాత్కాలికంగా బొంగ పూడ్చివేత జరిగింది. పొలంలో నీళ్లు పెట్టినప్పుడు ఎండ్రకిచ్చల ద్వారా ఇలాంటి బొంగలు పడి నీరు మన పొలంలో నుంచి పక్క పొలంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి త్వరగా ఎప్పటికప్పుడు నీళ్లు పెట్టినప్పుడు పొలాల్లో నీళ్లు ఉన్నాయా లేవా అని చూసుకోవడంతో పాటు ఇలా చుట్టూ మడి మడికి వరాలపై తిరిగితేనే అవి కనిపిస్తుంది. ఇలా పూర్తిగా అన్ని మళ్ళు కలియ తిరిగాక నీరు ఎక్కడ లేదో ఆ మళ్లకు నీరు వెళ్ళే మార్గాన్ని ఏర్పాటు చేసి మిగతా పొలాలలో ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అందులో నుంచి మిగతా పొలాల్లోకి పంపే విధంగా చేసి మాకు కాలువ ద్వారా వస్తున్నటువంటి నీటిని నేను ఉన్నంతసేపు ఆ పొలాలకు పారించి సమయంలో అప్పుడప్పుడే సూర్యోదయం, చక్కని చెట్లు, పంట పొలాలు, పైన సూర్యోదయం, ఉదయిస్తున్న సూర్యుని చూస్తే ఎంత ఆహ్లాదంగా ఉందో చెప్పటానికి అలవి లేకుండా ఉంది. నా కొడుకు నాతో పాటు పొద్దుగాలే లేచి పొలం కాడికి రావటం, పొగ మంచు, ఇటు సూర్యుని తొలి కిరణాలు అలా పడుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో. నిజమే, పల్లెటూర్లు పట్టుగొమ్మలు, పచ్చని వాతావరణం అందరికీ దొరకదు ఈ అదృష్టం. పల్లెటూళ్ళలో పచ్చదనంతో ఇలా సరదాగా గడిచిపోయే పల్లెటూరి జీవితం చాలా ఆనందమయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మా ఛానల్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి అందరినీ కోరుతూ జై జవాన్, జై కిసాన్.